హాయ్ ఫ్రెండ్స్, మీరు నా మిమిక్రీ చూసి సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఓకే. సుధాకరు, మోహన్ బాబు ఇద్దరు ఫ్రెండ్స్ అండి. మోహన్ బాబు భార్య లోపల నుంచి ఇలా పిలుస్తుంది అన్నమాట,
ఏమండి, మీరు లోపలికి రండి.
అప్పుడు మన సుధాకరు ఏమంటాడో చూడండి.
బాబోయ్, ఒరేయ్, ఎంత పని చేసావు రోయ్, నేను ఒప్పుకోను రోయ్, నేను ఒప్పుకుని ఒప్పుకోను రోయ్.
ఇప్పుడు మోహన్ బాబు ఫ్రెండ్ ఏమంటాడో చూడండి.
కింద పైన కాకుండా కషంపు బీయడుకుంటు నీ తుతురు క్రిస్తి క్రిస్తు క్రిస్తి చుస్తు చుస్తి నిన్ను మొక్కలు దురుస్తు.
మోహన్ బాబు సుధాకర్ ఇద్దరు ఒక శెట్టి గారికి పోతారు. పప్పులు బెల్లం తీసుకున్నాను. అప్పుడు ఏం జరుగుతుందో చూడండి. ఆ శెట్టి అడుగుతారు అనమాట.
ఏమయ్యా, పప్పులు కావాలా, బెల్లం కావాలా, ఏం కావాలయ్యా?
అప్పుడు మోహన్ బాబు ఈ విధంగా చెప్తాడండి.
పప్పులు ఉడికారు, నాకు కావాల్సింది బెల్లం, అల్లం, బుల్లం, బుర్ర.
తర్వాత కొత్త నటుడైనటువంటి ఎల్బి శ్రీరామ్ గారు డైలాగ్ చెప్తే ఏ విధంగా ఉంటుందో చూడండి.
సుబ్రత ఎందుకంటే ఇలా వచ్చారు? మీరు బాగున్నారు, బాగానే ఉంటారులేండి.
శుభలగ్నం సినిమాలో ఒక డైలాగ్ అనేది చాలా ఫేమస్, అందరినీ బాగా నవ్విస్తుంది. అది చూడండి ఇప్పుడు చెప్తాను.
మీ ఇంట్లో బల్లిందా? అది ఆదా మోదా? మీరు బాగున్నారా? మీరు బాగానే ఉంటారులేండి. మీ ఇంట్లో టీవీ ఉందా? అది కల్లా బ్లాక్ అండ్ వైటా? చెప్పండి బాబు, మీరు ఎక్కడికి వచ్చారు? మీరు బాగున్నారా? మీ వారు బాగున్నారా? మీ ఆవిడ బాగుందా? అంతా బాగున్నారా? బాగుంటారులేండి.
చిరంజీవి గారు చాయ్ డైలాగ్ చెప్తే ఏ విధంగా ఉంటుందో చూడండి.
చాయ్ చిటుకున తాగరా భాయ్, నీ చాయ్ గరీబులే చూడరా భాయ్, చాయ్ చాయ్.
ఘంటసాల గారు చిక్కుబుక్కు రైలే సాంగ్ అంటే న్యూ సాంగ్ ఓల్డ్ స్టైల్లో పాడితే ఘంటసాల గారు ఏ విధంగా ఉంటుందో చూడండి.
చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలే, అది చక్కనైన చిక్కనైన ఫిగరే, చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలే, అది ఓకే అంటే గుబులే.
విలన్గా ప్రకాష్ రాజ్ గారు ఈ మధ్య పవన్ కళ్యాణ్ సినిమా అయినటువంటి లాయర్గా కూడా ఒక సినిమాలో చేసినారు. ఆయన వాయిస్ అనేది ఏ విధంగా కూడా చూడండి. అయితే ఓల్డ్ బద్రి సినిమాలో పవన్ కళ్యాణ్ గారి డైలాగ్, ప్రకాష్ రాజ్ డైలాగ్ ఏ విధంగా చూడండి.
అరే రే రే రే, భద్రే, నువ్వు భద్రే అయితే నేను నందారా, నువ్వు నందా అయితే నేను భద్రే, నేను భద్రేనా?
ఒక యోగం అండి, నవ్వించడం ఒక భోగం. కాబట్టి మా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, అండ్ తర్వాత పోతే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.